నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా వినుకొండ పట్టణంలోని గీతాంజలి స్కూల్ నందు 10th విద్యార్థుల ఫేర్వెల్. ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. మహాశివరాత్రిని పురస్కరించుకుని పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం. వివరాలు వెల్లడించిన పూజ్యశ్రీ హిమాలయ గురూజీ. జంతు ప్రేమను చాటుకున్న మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీల గోమాతకు సపర్యలు. వినుకొండ పట్టణంలోని గీతాంజలి స్కూల్ నందు 10th విద్యార్థుల ఫేర్వెల్ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, మున్సిపల్ చైర్పర్సన్ దస్తగిరి షకీలా బేగం, పట్టణ సిఐ ఎస్ సాంబశివరావు, కౌన్సిలర్ భాష తదితరులు పాల్గొని 10వ తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ చిన్నారులు చదువు విలువ తెలుసుకొని మంచిగా చదువుకోవాలని, జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే ఈ తాతయ్య ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయని తెలిపారు. షకీలా బేగం మాట్లాడుతూ క్రమశిక్షణ విలువలతో కూడిన విద్య ద్వారానే అనుకున్న లక్ష్యాలు సాధించగలుగుతారని, కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి విద్యతో పాటు మంచి క్రమశిక్షణ అలవర్చుకోవాలని కోరారు. సాంబశివరావు మాట్లాడుతూ ప్రతినిత్యం పోలీస్ స్టేషన్లో ఎన్నో ఆకతాయి కేసులు నమోదవుతున్నాయి. దీనికి కారణం తల్లిదండ్రులు తమ పిల్లలను సరిగ్గా పట్టించుకోకుండా ఉండటమేనని, కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి విద్యని ఇవ్వడమే కాకుండా వారి నడవడిక కూడా గమనించగలరని కోరారు. భాష మాట్లాడుతూ ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా మంచి ఫలితాలు సాధించాలని కోరారు. గత సంవత్సరం 10వ తరగతిలో 550 మార్కులకు పైగా సాధించిన విద్యార్థులకు ₹1,00,000 నగదు పురస్కారాలు అందించారు. అనంతరం కార్యక్రమానికి Shivashakti Leela and Anjan foundation chairman Gonuguntla Leelavathi పాల్గొని విద్యార్థులకు ఉద్దేశించి ప్రసంగించారు. చిన్నారులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను అలరించాయి. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ తేళ్ల కృష్ణవేణి, కరెస్పాండెంట్ వైఎల్ కిషోర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విధంగా మన వినుకొండ పట్టణాన్ని మర్చిపోరు, మన గీతాంజలి విద్యా సంస్థల్ని మర్చిపోరు. అలాంటి మంచి అదృష్టవంతుడే మన కిషోర్ గారని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, నిజంగా మనకి ఇంతమంది మనవళ్ళు, ఇంతమంది మనవరాళ్ళు నేను కూడా అదృష్టవంతున్నే. ఈ నియోజకవర్గానికి ఒక శాసనసభ్యుడిగా, మీ అందరికీ తాతయ్యగా, మీ అందరి మనసుల్లో నాకు స్థానం కల్పించారే మా బ్రహ్మనాయుడు తాతయ్య అని అన్న ఆ మాటని అది ఎంతో తృప్తిని, మానసికంగా ఎంతో ఆనందాన్ని కల్పిస్తున్న మా మనవల్ని మనవరాళ్ళకి నా ఆశీస్సులు, నా అభినందనలు తెలియపరచుకుంటూ, మరి మీరందరూ కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే మనం మంచి మనసుతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మంచి మనసుతో, మంచి శ్రమతో, మంచి ఆనందంతో మనం చదువుకుంటున్నాం అనుకున్న ఫీలింగు, మనం గీతాంజలిలో సీట్ వచ్చి మనం ఇక్కడ చదువుతున్నామంటే మన అమ్మా నాన్నల శ్రమ ఎంత ఉందో ఒక్కసారి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అమ్మా నాన్నలు అన్ని విధాలా కష్టపడి నా బిడ్డని ఒక మంచి ఉన్నత స్థాయిలో చూడాలి, నా బిడ్డని మంచి ప్రపంచ దేశాల్లోనే మంచి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అవకాశాలు రావాలి నా బిడ్డకి అనుకొని ఆనందిస్తూ ఉంటాడు. మీరు పెట్టండి పెట్టగాకండి, పెట్టినా పెట్టకపోయినా అమ్మ బిడ్డని ఎంతగానో ప్రేమిస్తుంది, ఎంతగానో అభిమానిస్తుంది, ఎంతగానో మరి వాళ్ళు ఎదగాలని మనసులో అనుకుంటుంది. ఆ ఎదిగిన బిడ్డలు చూస్తే ఆ తల్లి ఆనందానికి అవధులు ఉండవు. ఆ నాలాంటి తాతయ్య ఆనందానికి చెప్పలేనని ఆనందం ఉంటుంది, కలిగిస్తారు మీరు.
వినుకొండ మండలం శాంతి ఆశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం వినుకొండ విటంరాజుపల్లి సాయి బృందావనం వేదికగా నిర్వహిస్తున్నట్లు మీడియా సమావేశంలో పూజ్యశ్రీ హిమాలయ గురూజీ వివరిస్తూ ట్రస్ట్ సభ్యులతో ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఉదయం గణపతి పూజతో మొదలయ్యే కార్యక్రమాలు అభిషేకాలు, రుద్రాభిషేకాలు, విశేష అలంకరణ, దంపతులతో కుంకుమ పూజ వంటి కార్యక్రమాలు, రుద్రహోమం, మృత్యుంజయ హోమం, మహాపూర్ణాహుతి, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, అఘోర భస్మ పూజ, లింగోద్భవ, చండీ ప్రదక్షిణ, అన్నాభిషేకంతో పూజలు ముగియనున్నాయి. లోక కళ్యాణార్థం జరపబడుతున్న ఈ పూజలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అన్నప్రసాదాలు వితరణ జరుగుతున్నారు.
ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మార్చి 8వ తారీఖు మహాశివరాత్రి పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం సాయి బృందావనం షిరిడి సాయి టెంపుల్ దగ్గర విఠంరాజుపల్లి గ్రామం నిర్వహించబడును. కాబట్టి ఆ రోజు ఈ యొక్క మహాశివరాత్రి విశేషం ఏమిటంటే 1675వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో శ్రవణ నక్షత్రం, ధనిష్టా నక్షత్రం కలిపి రెండు వచ్చినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 349 సంవత్సరాలకి ఒకసారి ఈ యొక్క మహాశివరాత్రి ప్రోగ్రాం అనేది వస్తుంది. దీనికి విశిష్టమైన కార్యక్రమాలన్నీ కూడా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, మహారుద్రాభిషేకాలు, పార్వతీ పరమేశ్వర కళ్యాణం, రుద్రాభిషేకము, ప్లస్ ఆ రోజు కార్యక్రమాలతో పాటు మళ్ళీ మధ్యాహ్నం సాయంకాలం వచ్చేసరికి పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరుగుతుంది. అఘోర భస్మ పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. లింగోద్భవ సమయంలో చండీ ప్రదక్షిణ, అన్న సంతర్పణ కార్యక్రమాలు జరుగుతాయి, అన్నాభిషేకాలు. తర్వాత ఆ సమయంలో మనము శివుడికి ఈ యొక్క 329 సంవత్సరాలకు ఒకసారి వస్తారు కాబట్టి ఆ సమయంలో ఆయనకు చేయవలసిన నియమనిష్టాలతో ఏమైతే ఉంటామో ఆ సమయానికి నవచందనాలు, నవ చెట్టుకు సంబంధించిన వృక్షాలకు సంబంధించిన చందనాలు తీసి ఆ చంద్ర తైలంతో మనం చేస్తాము. ఆ తర్వాత పంచక్షీర వృక్షాలు అనేది ఉంటాయి మనకి. ఆ పంచక్షీర వృక్షాలతోటి దాంట్లోంచి పాలు తీసి ఆ పాలతోటి ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తాం. ఎందుకంటే ఎప్పుడో 300 చిల్లర సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఈ యొక్క విశిష్టమైన కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లానే ఆ రోజు అభిషేకాలు, తర్వాత దంపతులు పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత నవగుండములతోటి హోమ కార్యక్రమాలు, హోమ క్రతువులు ఉంటాయి. ఆ కార్యక్రమంలో హోమంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉంటే ముందుగా ఆ యొక్క ఈ నెంబర్కి ఫోన్ చేసి ముందుగా తెలియపరచవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ యొక్క విశిష్టమైన ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ యొక్క పార్వతీ పరమేశ్వర యొక్క కృప పొందాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి మీ యొక్క వస్తు రూపాన్ని కానీ ధన రూపాన్ని కానీ ఈ కార్యక్రమానికి మీరు సమర్పించవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను.
మతుకుపల్లి గ్రామం నుండి 10 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాయి. వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం మతుకుపల్లి గ్రామం నుండి తెలుగుదేశం పార్టీకి చెందిన 10 కుటుంబాలు శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
శావల్యాపురం మండలం మతుకుమల్లి గ్రామానికి సంబంధించి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి మా హనుమంతరావు గారు వీళ్ళందరూ కూడా ఈరోజు మన పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి సముచిత స్థానం కల్పిస్తూ వారికి స్వాగతం పలుకుతూ వారికి అన్ని విధాల ఈ పార్టీలో పూర్తి స్థాయిలో గౌరవం, గుర్తింపుని అందిస్తామని సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడే మాటలకి, వాళ్ళు చేస్తున్నటువంటి భాష, వాళ్ళ ఆలోచన విధానాలు అవన్నీ కూడా ప్రజలకి ఎక్కడ కూడా మంచి చేస్తాం, మంచి చేయాలని వస్తాం అని చెప్పకుండా అధికార పార్టీని దుమ్మెత్తి పోయటం తప్ప, మేము అధికారంలోకి వస్తే మేము మంచి చేస్తాం, మేము ఫలాని సంక్షేమం ఇస్తాం, లేదు ఇవాళ అమ్మఒడి ఇస్తున్నారు, ఆసరా ఇస్తున్నారు, మరి అదేవిధంగా చేయూత ఇస్తున్నారు, అదేవిధంగా విద్యా దీవెన ఇస్తున్నారు, వసతి దీవెన ఇస్తున్నారు, ఈబీసీ నేస్తం ఇస్తున్నారు, కాపు నేస్తం ఇస్తున్నారు, ఇలాంటి చేయూత ఇస్తున్నారు అని ఇలాంటి మేము కూడా ఇస్తామని చెప్పలేక మేము పొద్దుగులు మాట్లాడితే మిమ్మల్ని చంపుతాం, మిమ్మల్ని నలుపుతాం అనే మాట మాట్లాడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిన ప్యారలర్ పార్టీలు కానీ ఎక్కడ కూడా మేము ఇది చేస్తామనే దమ్ము లేదు, ధైర్యం లేదు. వాళ్ళు రాము అధికారంలో కన్న సంగతి వాళ్ళకి తెలుసు. అందుకే ప్రజలకు కూడా తెలుసు. ప్రజలు కూడా ఎప్పుడైతే ఆ ఆలోచన వచ్చిందో ఎక్కువ శాతం వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతా ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, జాయిన్ అయిన ప్రతి సభ్యుడికి నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు.
టీడీపీ ఆధ్వర్యంలో దాచేపల్లిలో జరిగే రా కదలిరా సభకు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు భారీ ర్యాలీతో బయలుదేరారు. ముందుగా ఆయన తన అనుచరులతో సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతీయ నాయకుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన భారీ ర్యాలీతో దాచేపల్లి బయలుదేరారు. మధ్యాహ్నం దాచేపల్లిలో కార్యక్రమంలో ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలతో సహా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరనున్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు సతీమణి లీలావతి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం సాయినాథాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం వృషభారతి నారాయణ ఓం శేషసాయ నమః, ఓం గోదావరి శ్రీవాసాయ నమః, ఓం భూతవాసాయ నమః, ఓం భూతవంశవర్జితాయ నమః, ఓం కాలాతీతాయ నమః, ఓం కాల.
అన్న సమీమన్న కొంచెం లెఫ్ట్ రైట్ ఇదిగా.
వినుకొండ పట్టణం జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, మండల పట్టణ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మైక్ లోపల చూడు, స్పీకర్ కింద ఆన్ చేయి చెప్తా. వచ్చింది చూడు, మైక్ లోపల చూడు, వైరు పెడుతున్నారన్న అడుగు చూడు.
మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీలా జంతు ప్రేమను చాటుకున్నారు. గోమాత ప్రసవ వేదనతో ఇబ్బంది పడుతుందన్న సమాచారం మేరకు వెంటనే స్పందించి సేవ చేశారు. వినుకొండ పట్టణంలోని Markapuram road HP petrol bunk వెనుక ఆవు ఇబ్బంది పడటంతో పశు సంరక్షణ శాఖకు ఏపీ వెటర్నరీ డిపార్ట్మెంట్ తెలియజేశారు. వారు వచ్చి పరీక్షలు చేసి ఆవుని పట్టణ పశువుల ఆసుపత్రికి తరలించారు. దీంతో పలువురు ఆమె జంతు ప్రేమను కొనియాడారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.